నమస్కారం. వాతావరణ మార్పులకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో భారతదేశం ఒక సరికొత్త, చాలా శక్తివంతమైన అస్త్రాన్ని ప్రయోగించబోతోంది. అదే కార్బన్ మార్కెట్. వినడానికి కొంచెం కొత్తగా ఉంది కదూ? సింపుల్గా చెప్పాలంటే కాలుష్యానికి ఒక ధర కట్టి దాన్ని ఒక వస్తువుల మార్కెట్లో అమ్మటం, కొనటం అన్నమాట. మరి ఈ సాహసోపేతమైన ప్రయోగం మన పరిశ్రమల్ని, మన ఆర్థిక వ్యవస్థని ఎలా మార్చబోతోందో గెలండి మనం కాస్త వివరంగా చూద్దాం.
అయితే ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. గాలిలో కలిసిపోయే కాలుష్యానికి ఒక ధర కట్టడం అదెలా సాధ్యం? ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం దొరికిందంటే ఈ మొత్తం వ్యవస్థ వెనుకున్న అసలు ఆలోచన ఏంటో మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. ఇంతకీ ఇంత పెద్ద మార్కెట్ను సృష్టించాల్సిన అవసరం మనకు ఎందుకొచ్చింది? దానికి సమాధానం భారతదేశం ప్రపంచానికిచ్చిన కొన్ని చాలా పెద్ద వాగ్దానాల్లో ఉంది. ఏంటవి? చూద్దాం రండి. మొట్టమొదటిది నలభై ఐదు శాతం తగ్గింపు. ఇది కేవలం కాలుష్యాన్ని తగ్గించడం మాత్రమే కాదు. దీని అసలు అర్థమేంటంటే మన ఆర్థిక వ్యవస్థ ఎదుగుతున్నా సరే మనం సంపాదించే ప్రతి రూపాయికి విడుదల చేసే కాలుష్యం రెండు వేల ఐదుతో పోలిస్తే దాదాపు సగానికి తగ్గాలన్నమాట. ఇది పర్యావరణానికి మేలు చేస్తూనే అభివృద్ధి చెందడానికి ఒక కొలమానం లాంటిది. ఇక రెండవ లక్ష్యం మన పవర్ సెక్టర్కి సంబంధించింది. రెండు వేల ముప్పై నాటికి మనం వాడే కరెంట్లో సరిగ్గా సగం బొగ్గు, పెట్రోల్ లాంటి శిలాజ ఇంధనాల నుండి కాకుండా సోలార్, విండ్ పవర్ వంటి క్లీన్ ఎనర్జీ సోర్సుల నుండి రావాలి. ఇది మన దేశ ఇంధన రంగాన్ని పూర్తిగా మార్చేసే ఒక విప్లవాత్మకమైన టార్గెట్.
ఇక ఇది అన్నింటికన్నా పెద్ద లక్ష్యం, రెండు వేల డెబ్భై. ఆ ఏడాది నాటికి మనం నెట్ జీరో స్థాయికి చేరుకోవాలి. నెట్ జీరో అంటే ఏంటంటే మనం వాతావరణంలోకి ఎంత కాలుష్యాన్ని విడుదల చేస్తామో సరిగ్గా అంతే మొత్తంలో అడవులను పెంచడం ద్వారానో కొత్త టెక్నాలజీల ద్వారానో దాన్ని మళ్లీ వెనక్కి పీల్చుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే మన పర్యావరణ బ్యాంక్ అకౌంటును సున్నా బ్యాలెన్స్కి తీసుకురావడం అన్నమాట.
మరి ఇంత పెద్ద లక్ష్యాల్ని కేవలం చట్టాలు, రూల్స్తో సాధించడం చాలా కష్టం. అందుకే ప్రభుత్వం ఒక తెలివైన ఆలోచనతో ముందుకొచ్చింది. అదే కార్బన్ క్రెడిట్ ట్రేడింగ్ స్కీమ్, షార్ట్గా CCTS. ఇది లక్ష్యాలను చేరుకోవడానికి మార్కెట్ శక్తులనే వాడుకునే ఒక స్మార్ట్ స్ట్రాటజీ. ఇదేదో ఊరికే తెచ్చిన పథకం కాదు. దీని వెనుక ఒక పక్కా చట్టముంది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో మన పార్లమెంట్ ఎనర్జీ కన్జర్వేషన్ యాక్టును సవరించి ఈ కొత్త కార్బన్ మార్కెట్కు అధికారికంగా పునాది వేసింది. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన మార్పును గమనించాలి. ఇంతకు ముందు మనకు పిఐటి స్కీమ్ అనొకటి ఉండేది. అది కంపెనీలు కరెంటు తక్కువ వాడానని చెప్పేది. కాని ఈ కొత్త CCTS ఒక అడుగు ముందుకు వేసి మీరు ఎంత కరెంటు వాడుతున్నారు అని కాకుండా మీరు అసలు ఎంత కాలుష్యం చేస్తున్నారు అని నేరుగా ప్రశ్నిస్తోంది. అంటే సమస్యను పైపైన కాకుండా దాని మూలాలకే వెళ్లి పట్టుకుంటోందన్నమాట.
సరే, థియరీ అంతా బానే ఉంది. కానీ ఈ కాలుష్య మార్కెట్ నిజంగా ఎలా పనిచేస్తుంది? దీని వెనుక ఉన్న రూల్స్ ఏంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ మార్కెట్లో అమ్మేది కొనేది ఒక్కటే, అదే కార్బన్ క్రెడిట్. దీన్ని ఒక సర్టిఫికెట్ లాగా ఊహించుకోవచ్చు. మీ దగ్గర ఒక కార్బన్ క్రెడిట్ ఉందంటే దానర్థం మీరు ఒక టన్ను కార్బన్ డయాక్సైడ్ కాలుష్యాన్ని విజయవంతంగా తగ్గించారని లెక్క.
ఇది ముఖ్యంగా కొన్ని పెద్ద పరిశ్రమలకు తప్పనిసరి. ప్రభుత్వం ఏం చేస్తోందంటే, ప్రతి కంపెనీకి ఒక కాలుష్య పరిమితిని ఇస్తుంది. ఒకవేళ కంపెనీ ఆ లిమిట్ కంటే తక్కువ కాలుష్యం చేస్తే వాళ్ళకి బహుమతిగా కార్బన్ క్రెడిట్లు వస్తాయి. వాటిని మార్కెట్లో అమ్ముకోవచ్చు. అదే లిమిట్ దాటి కాలుష్యం చేసిన కంపెనీలు మాత్రం ఫైన్ లాగా ఈ క్రెడిట్లను కొనాల్సిందే. చూశారా, మంచి పనికి రివార్డ్, చెడు పనికి పనిష్మెంట్.
ఈ మార్కెట్ కేవలం పెద్ద పెద్ద ఫ్యాక్టరీలకే కాదు. ఉదాహరణకి ఎవరైనా ఒక పెద్ద అడవిని పెంచినా లేదా ఒక సోలార్ పవర్ ప్లాంట్ కట్టినా వాళ్లు కూడా కాలుష్యాన్ని తగ్గిస్తున్నారు కాబట్టి కార్బన్ క్రెడిట్లను సంపాదించి అమ్ముకోవచ్చు. ఇది పర్యావరణాన్ని కాపాడటాన్ని కూడా ఒక లాభసాటి వ్యాపారంగా మార్చే అవకాశముంది. ఇక్కడొక చిన్న కన్ఫ్యూషన్ని క్లియర్ చేసుకోవాలి. మనం మాట్లాడుకుంటున్న CCTS కేవలం కార్బన్ డయాక్సైడ్ అంటే సిఓ టూ కాలుష్యం గురించే. దీంతో పాటే గ్రీన్ క్రెడిట్ ప్రోగ్రామ్ అని ఇంకోటి కూడా ఉంది. అది నీటిని పొదుపు చేయడం, చెట్లు నాటడం లాంటి వేరే మంచి పనుల్ని ప్రోత్సహిస్తుంది. రెండు పర్యావరణం కోసమే అయినా వాటి ఫోకస్ వేరన్నమాట.
మరి కొత్త రూల్స్ ఎవరికి వర్తిస్తాయి? ఫస్ట్ ఫేజ్లో దేశంలో అత్యధిక కాలుష్యాన్ని విడుదల చేసే ఐరన్ అండ్ స్టీల్, సిమెంట్ లాంటి కొన్ని కీలకమైన రంగాలతో ప్రారంభిస్తున్నారు. ఇవి మన దేశం మొత్తం ఉద్గారాలలో దాదాపు పదహారు శాతం వాటా కలిగి ఉన్నాయి. ఇది సక్సెస్ అయితే నెక్స్ట్ ఫేజ్లో దాదాపు నలభై శాతం కాలుష్యానికి కారణమైన పవర్ సెక్టర్ను కూడా దీని కిందికి తీసుకురావాలని చూస్తున్నారు.
అయితే ఈ ప్లాన్ అంతా పేపర్ మీద ఉన్నంత ఈజీగా ఆచరణలో ఉండదు. ఈ ప్రతిష్టాత్మక మార్కెట్ సక్సెస్ అవ్వాలంటే దాని ముందు కొన్ని పెద్ద పెద్ద సవాళ్లున్నాయి. అవేంటో ఒకసారి చూద్దాం.
ఈ స్కీమ్ ముందున్న సవాళ్లు చాలా సీరియస్. ఉదాహరణకు గ్రీన్ వాషింగ్ అనేది ఒకటి. అంటే కొన్ని కంపెనీలు నిజంగా కాలుష్యాన్ని తగ్గించకుండా కేవలం కాగితాల మీద క్రెడిట్లు కొనేసి తాము పర్యావరణాన్ని కాపాడుతున్నామని గొప్పలు చెప్పుకోవచ్చు. అలాగే చిన్న మధ్యతరహా పరిశ్రమలు కొత్త టెక్నాలజీల కోసం లక్షలు ఖర్చు పెట్టడం కూడా పెద్ద భారమే. ఈ అడ్డంకులను దాటితేనే స్కీమ్ సక్సెస్ అవుతుంది.
గతంలో ప్రపంచవ్యాప్తంగా జరిగిన ఇలాంటి ప్రయోగాల నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠమిదే. అంతర్జాతీయంగా క్యోటో ప్రోటోకాల్ కింద జారీ చేసిన కార్బన్ క్రెడిట్లలో కేవలం పదహారు శాతం మాత్రమే నిజమైన మార్పుకు కారణమయ్యాయని ఒక స్టడీలో తేలింది. అంటే చాలా వరకు క్రెడిట్లు కేవలం కాగితాలకే పరిమితమయ్యాయన్నమాట. ఇండియాలో ఇలాంటి తప్పు జరగకుండా చూసుకోవడం చాలా ముఖ్యం.
దీనికి తోడు మన పాత అనుభవాలు కూడా కొన్ని ఆందోళనలు కలిగిస్తున్నాయి. గతంలో ఇలాంటి పథకాల అమల్లో లోపాలు జరిగాయి. ప్రస్తుతం కార్బన్ క్రెడిట్ ధర కూడా చాలా తక్కువగా, అంటే టన్నుకు కేవలం మూడు వందల నుండి ఆరు వందల రూపాయల మధ్యే ఉంది. ఆలోచించండి, ఈ చిన్న మొత్తానికి ఏ కంపెనీ అయినా కోట్లు ఖర్చు పెట్టి కొత్త టెక్నాలజీని ఎందుకు తీసుకొస్తుంది?
ఇన్ని సవాళ్లు ఉన్నప్పటికీ ప్రభుత్వం మాత్రం ఒక క్లియర్ ప్లాన్తో ముందుకు వెళ్తోంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ మార్కెట్ను పూర్తిస్థాయిలో లాంచ్ చేయడానికి వేసిన రోడ్ మ్యాప్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
ఇదిగోండి రాబోయే సంవత్సరాల ప్లాన్. రెండు వేల ఇరవై రెండులో చట్టంతో పునాది వేశారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏ ఫ్యాక్టరీ ఎంత కాలుష్యం చెయ్యొచ్చో స్పష్టమైన టార్గెట్లు వస్తాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరులో భారతదేశ కార్బన్ మార్కెట్ పూర్తి స్థాయిలో తన కార్యకలాపాలు ప్రారంభిస్తుందని మనం ఆశించవచ్చు. మరి ఈ ప్లాన్ విజయవంతం కావాలంటే ఏం చేయాలి? ఎక్స్పర్ట్స్ ప్రకారం మూడు విషయాలు చాలా కీలకం. ఒకటి, మోసాలను ఆపడానికి ఒక పటిష్టమైన డిజిటల్ మానిటరింగ్ సిస్టమ్. రెండు, మన మార్కెట్ను అంతర్జాతీయ నిబంధనలతో అనుసంధానించడం. మూడు, మెల్లమెల్లగా మరిన్ని రంగాలను దీని పరిధిలోకి తీసుకురావటం. ఈ మూడు సరిగ్గా జరిగితేనే ఇది ఆశించిన ఫలితాలను ఇస్తుంది.
ముగింపుగా ఈ ఒక్క ప్రశ్నతో ఆపుదాం. భారతదేశం వేస్తున్న ఈ అడుగు చాలా పెద్దది. ఇది సక్సెస్ అయితే వాతావరణ మార్పులతో పోరాటంలో ప్రపంచానికే మనం దారి చూపించిన వాళ్ళమవుతాం. కానీ ఒకవేళ విఫలమైతే ఇది ప్రపంచానికి ఒక గుణపాఠంగా, ఒక హెచ్చరిక కథగా మిగిలిపోతుంది. మరి ఏం జరగబోతోందో కాలమే నిర్ణయించాలి.